హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే meesho నుంచి ఒక జ్యువెలరీ సెట్ అయితే తీసుకున్నాను. అలాగే మొన్న లాంగ్ వీడియోలో మీకు షేర్ చేశాను కదా ఫ్రెండ్స్, సారీస్ పైన అయితే బ్లౌజెస్ స్టిచ్ చేయించాను. అవి ఎలా ఉన్నాయి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో జ్యువెలరీ సెట్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ జ్యువెలరీ సెట్ అయితే చూద్దాము. జ్యువెలరీ అయితే రెడ్ కలర్ స్టోన్స్ అయితే వచ్చినాయి. చుట్టూరు అయితే సిల్వర్ కలర్ వచ్చింది. ఈ జ్యువెలరీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది 160 రూపీస్కి అయితే వచ్చింది. ఈ లింక్ అయితే డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను నేను. మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. లో కాస్ట్లోనే మంచి నెక్లెస్ సెట్ ఇది. ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి, చిన్న చిన్నగా. సేమ్ నెక్లెస్కి ఎలా స్టోన్స్ అయితే వచ్చినాయో సేమ్ అదే విధంగా దీనికి కూడా వచ్చినాయి. దీనికి ఒక పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ అండ్ నెక్లెస్తో పాటు పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారు. చూడ్డానికైతే చాలా బాగున్నాయి, వేసుకున్నాక కూడా చాలా బాగున్నాయి. ఇవి మొత్తం టోటల్ సెట్ అన్నమాట. సెట్ అయితే ఇలా వచ్చేసింది. మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ అయితే శారీ చూసేద్దాం. బ్లౌజెస్ స్టిచ్ చేయించాను కదా, శారీ అయితే మీకు చూపిస్తాను. మెరూన్ కలర్ శారీ. ఇది ఆల్రెడీ శారీ అయితే మొన్న చూపించాను కదా, దీనిపైన బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. బ్లౌజ్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ అయితే ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టించుకుని కుట్టించాను. హ్యాండ్స్ అయితే 10 పెట్టించుకున్నాను. సిల్వర్ కలర్ బోర్డర్తో పైపింగ్ అయితే చేశారు. బ్యాక్ ఓపెన్ అయితే పెట్టించాను. డోరీస్ అయితే ఇలా పెట్టారు. ఇదైతే నేను మీకు ఒకసారి కట్టుకుని చూపిస్తాను.
నేను తీసుకున్న జ్యువెలరీ సెట్ అయితే ఈ శారీ పైకి చాలా బాగా సూట్ అయింది. పర్ఫెక్ట్ మ్యాచింగ్. శారీ అయితే చాలా బాగుంది. నా స్కిన్ టోన్కి బాగా సూట్ అయింది. మనం నార్మల్గా శారీ చూసే దానికంటే మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకుని కట్టుకుని చూసిన తర్వాత శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగా సెట్ అయింది శారీ పైకి.
నెక్స్ట్ శారీ, ఈ శారీతో ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. దీనిపైన కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నానని చెప్పి షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. సేమ్ అదే మెరూన్ కలర్ బ్లౌజ్ ఎలా ఉందో యాజ్ it is same అలానే పెట్టించాను అనమాట. పింక్ కలర్ పైపింగ్ అయితే వేస్తారు. Back open, puff hands.
ఈ శారీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. శ్రీలీల గారు కట్టుకున్న శారీ ఇది, చాలా ట్రెండింగ్ అయిన శారీ కదా, చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్ కూడా ఈ శారీ పైకి చాలా బాగా సూట్ అయింది. నేనైతే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కుట్టించుకుంటాను. ఫ్రంట్ అయితే ప్రిన్సెస్ కట్ అయితే పెట్టించుకుంటాను. శారీ అయితే చాలా చాలా బాగుంది.
Meeshoలో ట్రెండింగ్లో ఉన్న శారీ కూడా ఇప్పుడైతే నేను మీకు కట్టుకుని చూపిస్తాను. మొన్న అయితే జస్ట్ మీకు అయితే చూపించాను ఓపెన్ చేసి. ఇప్పుడైతే నేను ఈ శారీ కూడా కట్టుకుని అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చితే తప్పకుండా అయితే పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవే. ఈ అన్స్టిచ్డ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే కొంచెం కాస్ట్ కూడా తగ్గింది. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా తీసుకోండి. నేనైతే ఇవన్నీ లింక్స్ కోడ్స్ డిస్క్రిప్షన్లో అయితే షేర్ చేస్తాను. శారీ చూడండి, చాలా బాగుంది. బ్యాక్ నెక్ కూడా చాలా డీప్ ఇచ్చారు, చాలా బాగుంది బ్లౌజు. నేను ఆల్ట్రేషన్ చేయించుకున్నా కూడా చాలా బాగా సెట్ అయిందనమాట blouse. That's all for the video friends. Please ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.